టాప్ వంద భారతీయ బ్రాండ్ల విలువ ఇరవై పాయింట్ ఇరవై లక్షల కోట్లు అనమాట. అంటే టాప్ వంద బ్రాండ్ల విలువ, భారతీయ వంద బ్రాండ్ల విలువే ఇరవై లక్షల కోట్ల రూపాయలు అనమాట. అగ్రస్థానం బ్రాండ్ టాటా బ్రాండ్. దీని గురించి వచ్చి చూద్దారు. సత్ సత్తా చాటుతున్న భారతీయ కంపెనీలు వాటి యొక్క బ్రాండ్ గురించి చూద్దారు. ఒకసారి చూస్తే పటిష్టమైన టాప్ టెన్ బ్రాండెడ్ కంపెనీలు ఏంటంటే తాజా హోటల్స్కి, తాజ్ హోటల్స్ ఉంది కదా, దీనికేమో నెంబర్ వన్ స్థానం వచ్చింది. దీనికి తొంభై రెండు పాయింట్లు వచ్చాయి, తొంభై రెండు పాయింట్ టూ పాయింట్ వచ్చాయి. తర్వాత స్థానం ఏషియన్ పెయింట్స్కి తొంభై రెండు పాయింట్లు వచ్చాయి. అమూల్కి ఏమో తొంభై ఒకటి పాయింట్ రెండు పాయింట్లు వచ్చాయి. హీరోకేమో తొంభై ఒక పాయింట్లు, తనిష్కేమో తొంభై పాయింట్లు, మారుతి సుజుకి ఏమో ఎనభై తొమ్మిది పాయింట్ ఒక పాయింట్, రాయల్ ఎన్ఫీల్డ్కి ఏమో ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు, ఎల్ఐసి గ్రూప్కి యాభై ఎనభై ఏడు పాయింట్ ఆరు పాయింట్లు, ఇండిగోకి ఎనభై ఏడు పాయింట్ ఆరు పాయింట్లు, హెచ్డిఎఫ్సి గ్రూప్కి ఎనభై ఆరు పాయింట్ నాలుగు. దూకుడుగా కూడా ఆదాని గ్రూప్ కంపెనీ పోతుంది. బ్రాండ్ వాల్యూ విషయంలోనే మన భారత్ కంపెనీలు దే సత్తా చాటుతున్నాయి. ప్రస్తుతం భారతదేశంలో టాప్ వంద కంపెనీల బ్రాండ్ వాల్యూ ఇరవై మూడు వేల ఆరు వందల యాభై కోట్ల డాలర్లు, అంటే సుమారుగా ఇరవై లక్షల ఇరవై వేల కో ఇరవై వేల కోట్ల రూపాయలు అనమాట. ఇరవై లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు బ్రా భారత్లోని వంద కంపెనీ బ్రాండ్ వాల్యూ అని లెక్క కట్టింది బ్రాండ్ ఫైనాన్స్ ఇండియా సంస్థ లెక్క కట్టింది అనమాట. ఇందులో టాటా గ్రూప్ బ్రాండ్ వాల్యూవే దాదాపుగా రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయల కోట్లు, డెబ్బై ఎనిమిది వే రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అనమాట. అంటే అమెరికన్ డాలర్లు చూస్తే మూడు వేల ఒక వెయ్యి మూడు వేల ఒక వంద అరవై కోట్లు, అంటే మూడు వేల నూట అరవై కోట్ల డాలర్లు అనమాట టాటా గ్రూప్ బ్రాండ్ వాల్యూ. అంటే దాదాపుగా రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు. గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం టాటా గ్రూప్ వాల్యూ పన్నెండు టెన్ పర్సెంట్ పెరిగింది. బ్రాండ్ వాల్యూ కూడా మూడు వేల కోట్ల డాలర్లు మించిన తొలి భారతీయ పారిశ్రామిక గ్రూప్ కూడా టాటా గ్రూపేనని బ్రాండ్ ఫైనాన్స్ ఇండియా సూచి తెలిపిందన్నమాట. బ్రాండ్ వాల్యూ పరంగా టాటా గ్రూప్ తర్వాత ఇన్ఫోసిస్ ఒక వెయ్యి ఆరు వందల ముప్పై కోట్ల డాలర్లు, హెచ్డిఎఫ్సి గ్రూపు ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై కోట్ల డాలర్లు, ఎల్ఐసి ఒక వెయ్యి మూడు వందల అరవై కోట్ల డాలర్లు, రిలయన్స్ గ్రూపు తొమ్మిది వందల ఎనభై కోట్ల డాలర్లు, ఎస్బీఐ గ్రూపు తొమ్మిది వందల అరవై కోట్ల డాలర్లు, హెచ్సిఎల్ టెక్ ఎనిమిది వందల తొంభై కోట్ల డాలర్లు, ఎయిర్టెల్ ఏడు వందల డెబ్బై కోట్ల డాలర్లు, ఎల్ఎన్టీ గ్రూపు ఏడు వందల నలభై కోట్ల డాలర్లు, మహీంద్రా గ్రూపు ఏడు వందల ఇరవై కోట్ల డాలర్లు తర్వాత స్థానంలో ఉన్నాయన్నమాట. అంటే టాటా గ్రూప్కి మూడు వేల నూట అరవై కోట్ల డాలర్లు అయితే టాటా గ్రూపు, రిలయన్స్ది తొమ్మిది వందల ఎనభై కోట్ల డాలర్లే. అంటే రిలయన్స్ కన్నాను నాలుగు రెట్లు ఉందన్నమాట టాటా గ్రూప్ వాల్యూ.
ఇక వేగంగా బ్రాండ్ వాల్యూ పెంచుకుంటున్న పారిశ్రామిక పారిశ్రామిక సంస్థలు అదానీ గ్రూప్ అగ్రస్థానంలో ఉందన్నమాట. గత సంవత్సర కాలంలో అదానీ గ్రూప్ బ్రాండ్ వాల్యూ ఎనభై శాతం పెరిగింది, ఎనభై రెండు శాతం. కంపెనీ పరంగా చూస్తే తాజ్ హోటల్స్, ఏషియన్ పెయింట్స్, అమూల్ ముందున్నాయి. అలాగే అదానీ కంపెనీ కూడా బ్రాండ్ బ్రాండ్ వాల్యూ పెంచుకుంటుంది. ఏదైనా టాటా గ్రూప్ మంచి బ్రాండ్ బ్రాండ్ వాల్యూ కలిగి ఉంది. దాదాపుగా మూడు వేల నూట అరవై కోట్ల డాలర్లు ఉందంటే రిలయన్స్ గ్రూపు తొమ్మిది వందల ఎనభై కోట్ల డాలర్లే మార్క్ బ్రాండ్ వాల్యూ ఇదన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.